కృష్ణా జిల్లా గన్వరం నియోజకవర్గం కృష్ణా మిల్క్ యూనియన్ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్లో ఈరోజు శనివారం సాయంత్రం నాలుగు గంటలకు వీరవల్లోని కృష్ణా మిల్క్ యూనియన్ ప్రాజెక్ట్ కామదే ఫ్యాక్టరీ ఆవరణలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ శ్రీ చలసన్ ఆంజనేయుల ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ప్రత్యేకంగా క్రిస్మస్ కేక్ కట్ చేయడం జరిగింది సెమీ క్రిస్మస్ వేడుకను పురస్కరించుకొని పాస్టర్ రాజేష్ ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు ఈ సందర్భంగా అందరికీ శాంతి సుఖం సంతోషం నెలకొనాలని ప్రార్థన చేయడం జరిగింది తర్వాత మాట్లాడిన కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ చలసనాంజనేయులు పాడి రైతులకు వినియోగదారులకు సమితి సిబ్బందికి ఈ క్రిస్మస్ సందర్భంగా ఆనందం ఆరోగ్యం శాంతి ఐశ్వర్యం కలగాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో సమితి మేనేజింగ్ డైరెక్టర్ కొల్లి ఈశ్వర్బాబు అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు అంటే భగవంతుడు ఏ రూపంలో ఉండంటే యేసు ప్రభు మనకు చాలా చెప్పాడు ఆయన ఎన్ని కష్టాలు పడినా ఆయన సెలవు వేసినా ఎన్ని చేసినా ఈ ప్రపంచం కోసం మనుషుల కోసం ఒక బోధ ఏ ఎదట మనిషికి ఏమి చేయాలి ఏమి సహాయం చేయాలి ఎదట మనుషులు అంటే మన కుటుంబం అంటే మాకు యూనియన్లు లేకపోతే రైతులు అది ఇంకొంచ పాత్ర చెప్పినట్టు ఒక లక్ష మంది కోటి మంది ఆయనకి ప్రపంచం అంతా భగవంతుడికి ప్రపంచం అంత అందరూ సుఖంగా ఉన్నాడు కాబట్టి ఆయన భగవంతుడు అయ్యాడు గొప్ప వ్యక్తి అయ్యాడు మనం ఇవాడు తెలుసుకున్నాం భగవంతుడు ఏ రూపంలో ఎవరు ఏది చెప్పినా చోటి మనిషికి సహాయం చేయటం మనకు ఉన్నంత వరకు కూడా నిజాయితీగా పనిచేయటం ప్రతి పనిలో కాని చేతలో కానీ మన కుటుంబంలో కాని మన ప్రయాణంలో కానీ ఆ విలువలతో కూడినటువంటి జీవితాన్ని గడపటం అంటే ఎన్ని కష్టాలు పడినా భగవంతుడు యశో ప్రభు రూపంలో అయినా ఇంకో రూపంలో అయినా చెప్పేది అది మంచిని ప్రబోధించాలి మంచిని పంచుకోవాలి మంచిని పెంచాలి వాస్తవంగా యూనియన్ కూడా మీ అందరి ప్రార్థనలో శంకుస్థాపన చేసినప్పుడు ఎప్పుడైనా తులసి కానీ పాటలు కలవాలి చాలా మంది అన్ని రకాలుగా అయినా భగవంతుడు మనస్ఫూర్తిగా ఏ రూపంలో ఉండవు ఒక్కడే ప్రతి మనిషి హృదయంలో దేవుడు ఉంటాడు ప్రతి మనిషి మనసులో అందరూ సమానమే ఎవరికి ఈ తరఫర భేదాలు ఇవన్నీ కూడా చాలా క్యాజువల్ అయినటువంటి సాధారణమైనటువంటి విషయాలు అందరి మనసులో భగవంతుడు ఉంటాడు ఆ భగవంతుడు ఏదైతే బోధించాడో ఏ రూపంలో అయితే బోధించాడో దాన్ని మనం తీసుకుని కొంతైనా ప్రయాణం చేయగలిగినప్పుడు మన వ్యక్తిగతమైనా మన సంస్థకైనా మన కుటుంబానికైనా మన పది మందికి ప్రయాణం చేయడంలో అయినా ప్రతి పనిలో కూడా ఆ నిజాయితీ అయినటువంటి ప్రయాణంలో భగవంతుడు ప్రతి రూపంలో అందరికీ కూడా కష్టాలు వచ్చినా ఫైనల్